హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అయితే ఒక టిఫిన్ ఐటమ్ అన్నమాట. నైట్ అయినా తీసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ అయినా తీసుకోవచ్చు. అది చింత చిగురుతో చేయబోతున్నాను. అలాగే దోశ పిండిలో చింత చిగురు అయితే కలిపేసాను అనమాట. అందులో కొంచెం జీలకర్ర, ఉప్పు, చింత చిగురు నలిపి మెత్తగా చేసి కలిపి ఈ విధంగా అయితే దోశ అయితే వేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా చాలా చక్కగా వస్తుందన్నమాట. ఓసారి చేసుకుని చూడండి.
అసలు ఎంత మెత్తదనంగా ఎలా ఉందో చూడండి అసలు. ఇదైతే ఒక స్పెషల్ రెసిపీ అన్నమాట. ఏంటంటే చింతాకు దోశ. చింతాకు కూడా కాదు, చిగురు. చూస్తున్నారా, ఇదిగో కనిపిస్తుంది. ఇది చింత చిగురు దోశ అన్నమాట. అసలు ఎంత మెత్తగా ఎంత బాగుందో చూడండి. So tasty. ఇంకా దాన్ని టేస్టీ చేయడం కోసం కాస్త కొబ్బరి కారం. మెత్త మెత్తగా హాయిగా ఉందండి, హెల్దీ ఫుడ్. అలాగే ఇంకోటి ఏంటంటే పళ్ళు ఏదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా మనం చక్కగా తినేయచ్చు. అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. సూపర్ కదా.
మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.